హే ఉదయ, మీరు ఎప్పుడైనా శాండ్విచ్ చేయడానికి మీ చేతిని ఉపయోగించారా?
అవును, నేను కొన్ని శాండ్విచ్లు చేశాను మాయా. మీరెందుకు అడుగుతున్నారు?
అద్భుతం! శాండ్విచ్ తయారీ విధానాన్ని మనం ఇప్పుడు చూద్దాం. శాండ్విచ్ తయారీ విధానాన్ని మీరు నాకు చెప్పగలరా?
చాలా సులభం. రెండు బ్రెడ్ ముక్కలను తీసుకొని వెన్నను స్ప్రెడ్ చేసి జున్ను మరియు టొమాటోలను కట్ చేసి రెండు బ్రెడ్ల మధ్యలో ఉంచితే అదే శాండ్విచ్.
అయితే మనం ఈ క్రమపద్ధతిని పాటించకుండా గందరగోళం చేస్తే ఏమవుతుంది?
మనం సరైన క్రమాన్ని పాటించకపోతే మన వంటకం రుచిగా ఉండదు.
భలేగా చెప్పావు ఉదయ. ఇప్పుడు కంప్యూటర్ల గురించి ఆలోచించండి. అవి మన కోసం పనిచేసేందుకు మనం ఆల్గారిథంలను ఉపయోగిస్తున్నాము. ఇవి కంప్యూటర్లకు అర్థమయ్యే భాషలో వ్రాసిన మన పనుల కోసం వంటకాల వలె ఉంటాయి.
ఆల్గారిథంలు కంప్యూటర్ల పనులకు వెన్నెముక లాంటివని నేను భావిస్తున్నాను.
మీకు సరిగ్గా అర్థమైంది ఉదయ.